అందరికీ నమస్తే. pavankalyan గారు ఇంకా మీరు సినిమాలు తీయకండి. ఈ మాట నేను అంటున్నది కాదు, హరిహర వీరమల్లు సినిమా చూసిన తర్వాత చాలామంది కూడా అంటున్న మాట ఇది. ప్రజలు రాజకీయంగా ఫుల్ టైం ఉంటారని మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. మీరు ఎగ్జాంపుల్ చూడండి, తమిళనాడులో విజయ్, విజయ్కి కూడా పవన్ కళ్యాణ్కి ఎంత క్రేజ్ ఉందో అంత క్రేజ్ ఉన్న మెగా హీరో తమిళనాడులో. అతనికి ఇండియా పరంగా కూడా మెగా పవర్, మంచి పవర్ ఉంది. అతని సినిమా చూస్తే చాలా హై బడ్జెట్లో అమౌంట్ కూడా కలెక్షన్ అవుతుంది. అసొంటి హీరో కూడా రాజకీయాలకు ఎంట్రీ ఇచ్చిండు కాబట్టి ఇంకా నేను సినిమా తీయనని, సినిమాలు తీయనని ప్రకటించడం జరిగింది. అతను ఫుల్ టైమ్గా కూడా ఇంకా రాజకీయంగా పరంగా కూడా ఎంట్రీ కాలేదు. అయినా కూడా ప్రజలకు నేను సేవ చేయడానికి వస్తున్నా కాబట్టి ఇంకా నేను సినిమాలు తీయనని అతను ప్రకటించడం జరిగింది. pavankalyan గారు, మీరు కంప్లీట్గా ఇప్పుడు ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి. ఇప్పుడు మీరు సినిమాలు తీసి ఏం ఉద్ధరిస్తారని ప్రజలు మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. ఎన్నో సమస్యలు కూడా ఉన్నాయి. ఆ సమస్యల మీద మీరు టైం కేటాయించండి. మీరు అంటారు ఉదయం రెండు గంటలకు లేచి ఒకటి గంటలకు లేచి సినిమా షూటింగ్ తీస్తాను, కానీ ఆ మాటలు మొత్తం వద్దు. ఆ మాటలు మొత్తం ఎవరు కూడా నమ్మరు. ఆ టైంలో కూడా మీరు రాష్ట్రం గురించి, ప్రజల గురించి ఆలోచించి పరిపాలన చేస్తే ఇంకే అభివృద్ధి చెందుతుంది రాష్ట్రం. ఈ సగం మైండ్ సినిమాలో ఉండి సగం మైండ్ రాజకీయంలో ఉంటే ఇలాంటి సినిమాలే వస్తాయి. అవసరం లేదు మీకు సినిమాలు, ఇంకా అవసరం లేదు. మిమ్మల్ని రాజకీయంగా పరంగా గుర్తించిండ్రు, మంచి రిజల్ట్ వచ్చింది కాబట్టి మీరు రాజకీయంగానే కొనసాగించండి. కానీ ఇంకా సినిమాలు తీసి దాన్ని ఏదో ఉద్ధరించుదామని అనుకుంటే మీకు సగం సగం ఏమంటారు చూడండి, రెండు పడవల మీద కాలు పెడితే చాలా ప్రమాదము. సినిమాలు ఇంకా బంద్ చేయండి. ఆ ఓజీ సినిమా తర్వాత ఇంకా బంద్ చేస్తేనే మంచిది. మీకు ఫుల్ టైమ్గా రాజకీయంగా ఉండండి. మీరు సాదాసీదా ఒక సర్పంచ్ కాదు, ఒక ఎంపీటీసీ కాదు, మీరు ఒక దేశానికి, ఒక రాష్ట్రానికే ఉప ముఖ్యమంత్రి కాబట్టి మీరు ఆలోచించి ఈ సినిమాలను పక్కన పెట్టి ఎంత టైం వేస్ట్ అయింటుంది ఇప్పుడు. మీరు ఆ సినిమాలని టైం కేటాయించకుండా అదే ప్రజలకు టైం కేటాయిస్తే ఎంత ఉంటుంది. మీరు అదే విధంగా చూడండి, మీరు ఈ సినిమాలకు కేటాయించే టైంలో మిమ్మల్ని హోల్టేజ్ చేసే వ్యక్తులు కూడా ఉంటారు. ఏంటంటే మీరు పక్కదారులు పోతుంటే మీ స్థానాన్ని ఆక్రమించే, మీరు ముందే కూటమిలు ఉన్నారు, మీరు ఓన్గా కూడా అధికారంలోకి రాలేదు, అది మైండ్లో పెట్టుకోండి. మీరు ఫుల్ టైమ్గా రాజకీయ పరంగా ఉంటేనే చాలా మంచిది, మీ భవిష్యత్తుకు మంచిది. మిమ్మల్ని నమ్మకంతో ఎన్నుకున్న ఆంధ్ర ప్రజలు కూడా వాళ్ళు కూడా వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టుకున్నట్లు అవుతారు. మీరు సినిమాలకు గుడ్ బై చెప్పండి pavankalyan గారు.